Hi everyone, welcome to husband kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి mutton curry సింపుల్గా టేస్టీగా క్విక్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. అది కూడా కుక్కర్లో చాలా టేస్టీగా ఉండిద్ది.
సో
ప్రాసెస్లోకి వెళ్దాము. ఇక్కడ నేను అర కేజీ మటన్ తీసుకున్నాను. ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ మటన్ తీసుకున్నాను. చిన్న చిన్న పీసెస్గా కట్ చేపించాను. ఇలా కట్ చేపించడం వల్ల ఏంటంటే త్వరగా కుక్ అయిద్ది.
సో
ఇప్పుడు ఈ మటన్ని నీట్గా ఫోర్ త్రీ టైమ్స్ శుభ్రంగా వాష్ చేసి పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టేసుకున్న మటన్ని ఇప్పుడు మ్యారినేట్ చేసుకుందాం. చికెన్ లాగే మ్యారినేట్ చేసుకోవాలి, బట్ ఏంటంటే దీంట్లో కొంచెం డిఫరెంట్ ప్రాసెస్. అదేంటో ఇక్కడ చూసేయండి. ఫస్ట్ స్పైసీకి తగ్గట్టు కారం, పసుపు, ఉప్పు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూన్ సరిపోయిద్ది. ఫ్రెష్గా దంచిపెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి మొత్తం ఈ మిశ్రమాన్ని మటన్ పీసెస్కి బాగా పట్టేలాగా మిక్స్ మటన్ని మ్యారినేట్ చేయడం వల్ల పీసెస్కి ఉప్పు కారం బాగా పట్టి ఉడికేటప్పుడు టేస్ట్గా బాగుండిద్ది.
ఇలా చేసుకుందాం.
ఆ ముక్క ప్రతి ముక్కకి ఉప్పు కారం బాగా తగులుతూ ఉండిద్ది. సో ఇలా ఒక ఫైవ్ మినిట్స్ బాగా కలిపేసి అరగంట పక్కన పెట్టేసుకోండి. మనం ఇక్కడ పెరుగు వేయట్లేదు, అది గుర్తుంచుకోండి. చికెన్కి అయితే మనం పెరుగు కొడతాము, బట్ మటన్కి అయితే మాత్రం పెరుగు యూజ్ చేయకూడదు.
సో
ఇప్పుడు ఇలా కలిపిన దాన్నంతా పక్కన పెట్టేసుకోండి. ఈలోపు మనం స్టవ్ వెలిగించి స్టవ్ మీద కుక్కర్ పెట్టండి. నేను కుక్కర్లో చేస్తున్నాను కాబట్టి కుక్కర్ యూజ్ చేస్తున్నాను. మీరు కుక్కర్ కాకపోతే మామూలుగా ఏదైనా పా కడాయి పెట్టుకొని చేసుకోవచ్చు. సో నేను కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ వే వేడయిన తర్వాత నేను ఆనియన్స్ వేసుకొని ఆనియన్స్ కలర్ చేంజ్ అయ్యే వరకు తిప్పుతూ ఉండాలి. సో నేను ఇలా ఒక టూ ఆనియన్స్ తీసుకుని ఇలా ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు ఏంటంటే నేను కొంచెం గ్రేవీ కోసం కొన్ని ఆనియన్స్ పక్కన తీసి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు మిగిలిన ఆనియన్స్ని ఇలా పక్కకు జరిపేసి రెండు లవంగాలు, ఒక రెండు చెక్క మొగ్గ, యాలకులు, స్టార్ ఫ్లవర్ వేసాను.
ఇది
మటన్ ఫ్లేవర్ని కొంచెం పెంచిద్ది. సో ఇప్పుడు ఏంటంటే ఇందాక తీసి పెట్టుకున్నాను కదా ఆనియన్స్, ఒక ఆనియన్స్ ప్లస్ ఒక టమోటా వేసి మెత్తటి పేస్ట్ లాగా ఇలా చేసేసుకోండి. ఇప్పుడు ఇలా మనం ఇందాక వేసాం కదా బిర్యానీ స్పైసెస్, అవి కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న ఈ టమాటా పేస్ట్ని ఇందులో వేసి పైకి వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి.
ఆయిల్
సో ఇలా తిప్పుతూ కొంచెం ఫ్రై చేసుకోండి, పచ్చివాసన టమాటా పచ్చివాసన పోయేదాకా. ఇప్పుడు ఆయిల్ ఇలా పైకి తేలినప్పుడు మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ ఉంది కదా, ఆ మటన్ అంతా వేసేసి ఆ మటన్కి ఆ మిశ్రమం బాగా కలిచేలాగా గరిట పెట్టి ఒకసారి తిప్పండి మొత్తము.
ఇలా మొత్తం తిప్పిన తర్వాత ఇప్పుడే టేస్ట్కి ఉప్పు కారం అవన్నీ సరిపోయాయా లేదని ఒకసారి టేస్ట్ చూడండి. ఉప్పు కారం సరిపోయాయి అనుకుంటే కొంచెం వాటర్ పోసుకోండి, మన గ్రేవీకి తగ్గట్టుగా. మాకు థిక్నెస్ ఎక్కువ కావద్దు, కొంచెం కావాలనుకుంటే చూసి వాటర్ పోసుకోండి. నేనైతే ఇక్కడ హాఫ్ గ్లాస్ వాటర్ పోసాను, నాకు ఈ థిక్నెస్ సరిపోయింది. ఇలా ఉప్పు కారం అన్నీ చూసుకున్న తర్వాత కుక్కర్కి మూత పెట్టుకొని విజిల్ పెట్టేసుకోండి.
ఇక్కడ
నేను వాడే కుక్కర్కి నాకు కరెక్ట్గా ఫైవ్ విజిల్స్ వస్తే నాకు mutton curry బాగా కుక్ అయిపోయిద్ది. సో ఫైవ్ విజిల్స్ వచ్చిన తర్వాత నేను ఇలా ఓపెన్ చేశాను, నాకు బాగా కుదిరింది. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి, కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్న రెండు పచ్చిమిర్చి వేసాను.
రెండు టేబుల్ స్పూన్ల
వేసిన తర్వాత ఒక టూ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి, అంతే. ఎంతో టేస్టీ అయిన mutton curry రెడీ. ఇది బిర్యానీలోకైనా, బగారా రైస్, చపాతీ, ఇది దెందులోకైనా చాలా టేస్టీగా ఉండిద్ది.
బ.
ఒకసారి ట్రై చేసి చెప్పండి ఎలా వచ్చిందో. ఇందులో నేను ధనియాల పౌడర్ వేయడం స్కిప్ అయింది, సారీ, క్షమించాలి. నెక్స్ట్ టైం జాగ్రత్తగా చూసి చేస్తాను. Thank you for the watching.